మొట్టమొదట ఈ కార్యక్రమం చూస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ తెలుగు సంవత్సరంలో తెలుగు పెద్ద పండుగ సందర్భంగా శుభాకాంక్షలు. ఇది రెండు విధాల పెద్ద పండుగ. ఒకటి మామూలుగా సంక్రాంతిని పెద్ద పండుగ అంటాం. ఈసారి ఎవరు బతిమాలక్కర్లేకుండానే, ఎవరు ప్రచారం చేయక్కర్లేకుండానే ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరూ ఇది నా సినిమా నా సినిమా అని సొంతం చేసుకుని చూసి ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతున్నటువంటి ఒక అద్భుతమైన చారిత్రాత్మకమైన సంఘటన శాతకర్ణి సినిమా విడుదల. ఇది అనేక సినిమాల్లో ఒక సినిమాలో కాకుండా ఇదేదో ఎవరినో ఎక్కడో తట్టి లేపింది, ఒక ఒక ఏదో మాయాజాలం జరిగింది. ఈ మాయాజాలానికి మూల కారణం క్రిష్. వాడి పేరు రాధాకృష్ణ, ఆ కృష్ణుడి లీలలన్నీ ఉన్నాయి.
అంజనాపుత్ర క్రిష్.
ఇంకా నా అనుభూతి చెప్పాలంటే పా ప్రతి పాట రాసేటప్పుడు ఎలాగ ఎలా శ్రమ పడతాను నీకు తెలుసు, ఎలాగ మామూలుగా అది ఎవరికోసం ఉపకారం చేయడానికి కాదు, నా కోసం. నేను అది బయటికి వెళ్ళిన తర్వాత అంటే మామూలు
అంటే నాకు తెలుసు, అంటే అతను ఎంతో లేడీస్ లేడీస్ టైలర్ లేడీస్ టైలర్ నుంచి అన్నయ్యతో ప్రయాణం చేస్తున్నా యుద్ధం బయట జరిగిన అతనిలోనే ఓ యుద్ధం జరిగి ఆ రక్తపు చారికలన్నీ ఇంకుతో కలిసిపోయి ఉంటే వచ్చాక ఓ తడిసిన పేపర్ పాట రూపంలో అది అది మా అన్నయ్య సంగతి.
సుబ్బలక్ష్మీపుత్ర సీతారామ శాస్త్రి అని నేను టైటిల్ పడింది. నిన్న ఆ టైటిల్స్ చూస్తున్నప్పుడు సుబ్బలక్ష్మీపుత్ర సీతారామ శాస్త్రి చదివినప్పుడు ఇప్పుడు చాలా ప్రమాదకరమైన టైటిల్ అది. ఎందుకంటే ఆ టైటిల్ ఆ పాటల్ని జ ప్రజలు ఆదరిస్తేనే నేను ఆ తల్లికి తగిన కొడుకుని అవుతాను. అలాగే నా పాట కూడా సీతారామ శాస్త్రి పుత్రిక ఫలానా పాట. అలా అవడానికి సాధారణంగా క్రిష్ ఎక్కువ స్కోప్ కలిగిస్తాడు. కలిగించిన ప్రతిసారి హైటెన్షన్ అయ్యేలా పెడతాడు. ఒక్క గమ్యంలో తప్ప ఇంకే సినిమాలో నా దగ్గర కూర్చున్నది లేదు. టెలిఫోన్లో నుంచి ఆకాశవాణిలో నుంచి ఏదో మాట్లాడడం, ఫోన్ పాట రాసేయండి. ఆయన ఆయన ఇక్కడ పుస్తకాలు చదువుతూ కూర్చున్నాను. ఒక ఇద్దరు రెండు పుస్తకాలు చదివితే మూడు అభిప్రాయాలు వస్తున్నాయి, ఏది తీసుకోవాలి అని మొత్తానికి ముగ్గురు కూడా ఒక ఆరు సందర్భంలో కూర్చుని అంతర్లీనంగా ఒక ఒక కథని చెప్పాలి. ఆ కథ మన మన ఆత్మకి సంబంధించి ఉండాలి. అంటే ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే ఎత్తి చూపిస్తున్నాను. ఈ సినిమా చూస్తున్నప్పుడు ఒక చారిత్రాత్మకమైన Gautamiputra Satakarni అనే మాత్రమే కాకుండా ఒక భారతీయతను గురించి ఒక మొదలు, ఒక హిమాలయం అంత శిఖరం, అంటే దాని ఒక కథకి సరిపోయే ఎత్తుగడ, మధ్యమం, పతాక స్థాయి, ఈ మూడు కలిపి అత్యద్భుతమైనటువంటి మిరాక్యులస్ అమాల్గమేషన్ జరిగింది. ఎందుకంటే కథగా చూస్తే నాలుగు యుద్ధాలే కనిపిస్తాయి. దీన్ని రామారావు కూడా తీయడానికి ప్రయత్నం చేశారు. Gautamiputra Satakarni కథ అంతటినీ తీద్దామని సగమే తీసామనుకున్నారు. సగమే తీసి అంతా తీశాడు ఇందులో. ఎందుకనంటే మొత్తం భారతదేశాన్ని అఖండంగా పరిపాలించడమే కాకుండా గణరాజ్యాలుగా విడిపోతున్నటువంటి ఒక రకంగా ఇంకొక కోణంలోంచి చూస్తే భరణి, ఆ చిత్రం చూసే వాళ్ళకి అంతరాంతరాల్లో రెండు వేల ఏళ్ల కిందటి పరిస్థితి ఇప్పుడు కూడా ఉంది. అనేక ప్రాంతాలు, అనేక భాషలు, అనేక భేదాలతో దానికి ఒక అత్యద్భుతమైన సొల్యూషన్ చెప్పినవాడు బుర్ర సాయి మాసం అత్యద్భుతమైన సొల్యూషన్. ఎందుకంటే ఇంత సులభంగా సుభాషితాలు ఏనుగు శుభ లక్ష్మణ్గా కూడా చెప్పలేదాము. ఇల్లు ఉంది, గదులు ఉంటాయి, గోడలు ఉంటాయి, గొడవలు ఉంటాయి.
కోడలు కొట్టుకుంటాం.
మా ఇది మా ఇల్లు అంటే మా ఇల్లు అని మేము కొట్టుకుంటాం, కానీ ఇంకొకడు వచ్చి ఇది మా ఇల్లు అంటే వాడిని ఎగిరెగిరి తంతామని చెప్పటంలో ఎక్కడో తెలియకుండానే అంతరాత్మలతో మాట్లాడింది ఈ సినిమా. ఫస్ట్ ఫ్రేమ్ నుంచి చిట్ట చివరి వరకు అంతరాత్మలతో మాట్లాడింది. వాళ్ళ చెవుల్లోంచి ఎక్కడికో వెళ్ళింది. ఇది భారతీయత మేల్కొన్నటువంటి నరాలు ఉప్పొంగినది. ఇక్కడ ఆంధ్రుడు అనేవాడు ఒకడే కాదు, అదే చిట్ట చివరి కూడా భారతీయుడి కథ. అయితే ఆ భారతీయత్వానికి ఆంధ్రత్వం ప్రాతినిధ్యం వహించాలి అన్నది మొదటి నుంచి నా తాలూకు ఆలోచన. దాన్ని క్రిష్ అంగీకరించాడు, గౌరవించాడు. అందుకని అక్కడ సాహో సార్వభౌమలో కూడా ఇది తెలుగువాడు ఎగరేసిన భారతీయ జెండా అని.
మా కత్తి కంటే నెత్తుటి చార ఇంకా పచ్చిగానే ఉంది.